మొత్తం నైటీస్ అండి. ఇది ప్యూర్ కాటన్ నైటీస్, మంచి క్వాలిటీ. మాది రంగన్న పంజాబ్ డ్రెస్ మెట్ అంటే డ్రెస్ మెట్ ప్రత్యేకత అండి. ఇప్పుడు present three piece cot set బాగా సేల్ అవుతుందండి. మూవింగ్ బాగుందండి.
ఓకే,
చూడండి, ఈ కార్డ్ సెట్ వచ్చి ఇవ్వండి
ఇదంతా కూడా మనకి కింద ఫ్లోర్ అయితే ఉంటుందన్నమాట షాపు.
ఇవ్వండి. కార్డ్ సెట్ లో ఇప్పుడు టూ కలర్స్ వస్తాయండి. అచ్చం కార్డ్ సెట్ లో ప్యూర్ ఉంది కాటన్, వాటికా క్లాత్ అండి. అందరు రియాన్ అమ్ముతారు, మేము వాటికి అమ్ముతారు. బాగుంది క్వాలిటీ. మాది wholesale dress materials three pieces అండి. టాప్స్
సో మనం పైన స్టోర్ హోల్సేల్ కూడా వెళ్ళిపోదాం.
ఆ పైకి వెళ్దామండి. పైన హోల్సేల్, పైన అంతా బండిల్స్ అమ్ముకుని అమ్ముకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ ఎక్కువ ఉంది. పైన చూద్దాం షూటింగ్.
ఓకే,
సో షాప్ ఇంట్రో అయితే ఒకసారి అయితే చూసేద్దాము. మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి పదిహేడు పద్దెనిమిది అనమాట. మనకి ఫస్ట్ లైన్ లో అయితే ఉంటుంది. సో డైలీ వేర్ టాప్స్ నుంచి ఎవ్రీ కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంటుందండి. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే పోస్ట్ చేసాము. ఇదంతా కూడా మనకి కింద అయితే ఉంటుందన్నమాట. Leggings, chunnis, two piece set, three piece set, అలానే మనకి branded collection, night wear dresses, nighties, all type collection అయితే ఉంటుంది. త్రీ పీస్ సెట్స్ లో అయితే మాత్రం ఎక్స్క్లూజ్ అయితే ఉంటుంది. దీనికన్నా మన Ranganna Punjabi dress materials twenty five years నుంచి డ్రెస్ మెటీరియల్స్ ని మెయింటైన్ చేస్తున్నారనమాట. చాలా మంది అంటే మీకు ప్లస్ సైజ్ లో కావాలన్నా లేదా హోల్సేల్ కస్టమర్స్ కి బిజినెస్ చేసుకునే వాళ్ళకి కావాలన్నా కూడా ఏ కలెక్షన్ అయితే దొరుకుతుందండి వీటి వీళ్ళ దగ్గర. ఆల్రెడీ శోభా సిస్టర్ కూడా ఇక్కడే పర్చేస్ చేస్తారు. అండ్ త్రీ పీస్ సెట్ లో అయితే మాత్రం అన్ని కూడా బ్రాండెడ్ కలెక్షన్ ఉంటుంది. ప్లస్ సైజ్ అంటే త్రీ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటుంది అనమాట. Four four X L, five X L వాళ్ళకి కూడా ప్లస్ సైజ్ కావాలంటే కూడా ఉంటాయి అనమాట. కానీ ఎప్పటికప్పుడు స్టాక్ వస్తుంది, అయిపోతూనే ఉంటుందండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎలానే ఇవాళ ఆఫర్ కూడా ఉందన్నమాట, థౌసండ్ కి త్రీ డ్రెస్సెస్. అలానే మనకు వచ్చేసరికి కార్డ్ సెట్ లో కూడా ఒక న్యూ డిజైన్ అయితే వచ్చింది, లేటెస్ట్ కలెక్షన్. వీడియో
నమస్తే అండి కస్టమర్లందరూ నమస్కారం అండి. ఇది మాది గుంటూరులో రంగన్న పంజాబీ డ్రెస్ పెట్టండి. మా షాప్ పెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిందండి. మేము డ్రెస్ మెట్లు గుంటూరు డిస్టిక్లో ఫస్ట్ అండి. డ్రెస్ మెట్లు, టాప్స్, త్రీ పీస్ రెడీమేడ్ అమ్ముతున్నాం అండి. ఫస్ట్ నుంచి డ్రెస్ మెట్లు మా షాప్లోని పేరులో ఉంది, రంగన్న పంజాబీ డ్రెస్ మెట్లు అంటే మా తాతగారు పెట్టిన పేరు షాప్ పేరండి. ఐటమ్స్ మా దగ్గర బాగుంది. బస్ స్టాండ్ నుంచి వన్ కిలోమీటర్ కాంప్లెక్స్ పదిహేడు పద్దెనిమిది ఫస్ట్ లైన్ మాది. పైన మా గోడ ఉందండి. మీకు హోల్సేల్ రేట్ పైన ఇస్తామండి. కట్ట కట్ట కట్టు ఒక సింగిల్ సింగిల్ పీస్ కానీ కింద ఇస్తాం. పైన అంతా బండిల్స్ అమ్ముతామండి. కరెక్ట్ రేట్ ఉంటుందండి. మళ్ళీ ఇక్కడ వచ్చి బార్గెన్ గీర్గెన్ ఉండదు మా దగ్గర. అది ఒకటే మాట చెప్తాం, మేము స్టాక్ ఉంచుకుని చూపిస్తాం. కొంతమంది స్టాక్ లేకుండా ఊరికి ఆఫర్లు చెప్తారు, ఏముండదు మా దగ్గర. క్వాలిటీ కానీ రండి. మళ్ళీ మీరు తక్కువ రకాల నొక్కలు తీసుకెళ్ళి ఆటోలకి ఖర్చులు పెట్టుకుని తప్పక ఏం లేదు. కస్టమర్లకి నమస్కారం అండి. మంచి డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నాం చూడండి. ఇప్పుడు వచ్చే దసరా సీజన్ వస్తుంది, స్టార్ట్ అవుతుందండి. వినాయక చవితి నుంచి ఇంకా దసరా కస్టమర్లు వచ్చేస్తారండి. అది నమస్కారం అండి.
ఓకే, సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఇవ్వండి, ఇవేంటి టాప్స్ అండి, ఆఫర్ అండి.
ఇవాళ ఆఫర్ ఏంటి సార్?
ఇవి సైడ్ పాకెట్ వస్తుంది.
ఓకే,
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. వెయ్యికి మూడు టాపులు అండి, ఒకటే రేటు.
థౌజండ్కి త్రీ టాప్స్.
మళ్ళీ ఇక్కడ వచ్చి బార్గెన్ ఉండదు, ఫోన్లో బార్గెన్ ఉండదండి. ఆఫ్లైన్ వచ్చి కొనుక్కో, షాప్కి వచ్చి కొనుక్కోవాలండి.
ఓకే,
ఇక మొత్తం అండి వెయ్యికి మూడు టాప్స్ అండి.
ఇవన్నీ కూడా మనకి థౌజండ్ కి త్రీ టాప్స్ అనమాట. వినాయక చవితి స్పెషల్ ఆఫర్ అయితే మన రంగన్న పంజాబ్ డ్రెస్ మెటీరియల్స్ రన్ అవుతుందండి. ఎప్పుడు చూసినా కూడా మీకు హోల్సేల్ గా ఇస్తాము, సెట్ వైజ్ గా ఇస్తామని చెప్తాము.
ఇదిగోండి
బట్ ఈసారి అయితే మాత్రం మంచి ఛాన్స్ ప్రైస్ లో థౌసండ్ కి త్రీ టాప్స్, పాకెట్ టాప్స్. సైజులు ఏమేమి ఉంటాయి సార్ వీటిలో?
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అండి.
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉంటాయా? ఓకే,
లంబు కూడా బాగుంటుంది, లెంత్ ఎక్కువ ఉంటుంది అండి, గేర్ బాగుంటుందండి, చాలా బాగుంది.
గేర్ బాగుంటుంది, లెంత్ అనేది ఎక్కువ వస్తుంది. మనకి లాంగ్ కుర్తీ అయితే వస్తుంది అనమాట. క్వాలిటీ కూడా హెవీ రేయాన్ కాటన్ క్వాలిటీ అయితే వస్తుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ గా మీరు యూజ్ చేసుకోవచ్చు. మన Guntur Vasavi wholesale cloth market, shop number పదిహేడు పద్దెనిమిది, రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. మీకు యూనిఫామ్ వేరు, M to double X combo sets కూడా ఎనీ టైం అవైలబిలిటీలో ఉంటాయండి. ఇక్కడ మనం చూపించే ప్రతి కలెక్షన్ కూడా కేవలం వెయ్యి రూపాయలకి మూడు డ్రెస్సులు అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, చక్కగా షాప్ కి అయితే విజిట్ చేయండి. హోల్సేల్ కస్టమర్స్ కి అయితే మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఐటమ్ ఏంటి సార్?
ఇదిగోండి ఇది ఈ టాప్స్ లోనే కొత్తగా వస్తుంది వాటికే క్లాత్ అండి. అంతకుముందు మనం రియాన్ రెగ్యులర్ అన్నాం. ఇది క్వాలిటీ స్పెషల్ స్ట్రైట్ కట్ అండి.
స్ట్రైట్ కట్ వస్తుంది.
మీ స్ట్రైట్ కట్ లో ఎస్ ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి. మీకు ఏ రేట్ ఏమైనా స్టార్టింగ్ రెండు వందల కానీ స్టార్ట్ అవుతుంది స్ట్రైట్ కట్ లో.
ఓకే, ఈ సైజ్ ఏంటి సార్ ఇది?
ఇదిగోండి ఇది కార్డ్ సెట్ స్పెషల్ క్వాలిటీ అండి. మూడు వందల రూపాయలు అండి ఇది.
త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. వాటికా క్లాత్ అండి,
వాటిగా క్వాలిటీ వస్తుంది. ఓకే, మెత్తగా ఉంది.
నెంబర్ వన్ అండి. దీనిలో S M L X L double X L ఉన్నాయండి.
ఎస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
స్టార్ట్ అవుతుంది. ఒకటే రేట్ అండి, మన బార్గెన్ ఉండదు.
ఓకే,
ఇది కొనుక్కున్నానికి చాలా బెనిఫిట్. ఇంటి దగ్గర అమ్ముకున్న సూపర్ రేటు. క్వాలిటీ ఎవరు మార్కెట్ లో వాటికా క్లాత్ అంటే కచరా క్వాలిటీ ఇస్తారు.
ఇందులో ఎన్ని డిజైన్స్ వస్తాయి సార్ వీటిలో?
దీంట్లో ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ డిజైన్స్ వస్తాయండి.
ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ అయితే ఉంటాయి.
అది
త్రీ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ పడుతుందండి సింగిల్ టాప్ వచ్చేసరికి. ఎస్ నుంచి ఎక్సెల్ వరకు అయితే ఉంటుందన్నమాట. వాటిగా మనకి లైనింగ్ కూడా అవసరం లేదు, చాలా థిక్ గా అయితే ఉంటుంది. సైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాను ఆల్రెడీ. ఎస్ నుంచి ఎక్సెల్ దాకా అయితే ఉంటుంది. ఇట్లా వీటిలో డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. Only three hundred rupees only single top వచ్చేటప్పటికి. Next item sir,
next cot set అండి. బుల్లెట్ లాగా సేల్ అవుతుంది ఇప్పుడు Present market లో కార్డ్ సెట్ అండి, చాలా బాగుంటుందండి.
cot set.
ఇప్పుడు ఏంటంటే ఫంక్షన్స్ కి బయటకు వెళ్ళాలన్నా కాలేజీ నుంచి వెళ్ళాలన్నా కూడా చిన్న చిన్న షాపింగ్ చేసుకొని కార్డ్ సెట్ మీద అందరు కస్టమర్లు వస్తున్నారు. ఇకండి ఇలా వర్క్ వస్తుంది, పైన టాప్ అంతా వర్క్ వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది.
ఓకే, cot set లో లేటెస్ట్ డిజైన్ అయితే వచ్చింది.
ప్యాంటు ప్లాజో ప్యాంట్ వస్తుంది.
ఒక్కటి ఓపెన్ చేసి చూపించరా?
దీంట్లో కాంబో ప్యాకింగ్ అండి, M L X L double X L అండి. ఈ బుల్లెట్ లాంటి కలర్స్ అండి. మార్కెట్ లో ఎవరూ లేదు. ఎన్ని మనం అంతకుముందు థౌజండ్ రూపీస్ అమ్మామండి, ఇప్పుడు కొద్దిగా సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఇస్తాం ఇవ్వగలమండి.
ఓకే సార్,
మళ్ళీ బార్గెన్ ఉండదు, ఒకటే రేటు ఆరు వందల రూపాయలు. ఒకటోసారి రెండోసారి మూడోసారి ఆరు వందల రూపాయలు.
just six hundred rupees మాత్రమే. లేటెస్ట్ వచ్చిన కార్డ్ సెట్ డిజైన్స్ అనమాట. ఆల్రెడీ కింద మీకైతే చూపించాము.
స్టాక్ లిమిటెడ్ ఉంది, ఎక్కువ లేదు, స్టాక్ కూడా ఎక్కువ లేదు మా దగ్గర, ఎక్కువ స్టాక్ లేదు.
బాగుంది, చాలా చాలా బాగున్నాయి.
ఆరు వందల రూపాయలు వెయ్యి రూపాయలు అమ్మాము.
ఓకే,
అది
బాగుంది. సో డిజైన్స్ డిజైన్స్ వచ్చి అంటే combo set M to double X L వస్తుందా?
సూపర్, చాలా బాగుంటుంది. అవును మేడం, ఇది అవును మేడం. ఇక గ్రే కలర్ బాటం వస్తుంది, గ్రే కలర్ బాటం టాప్ వస్తుంది.
సూపర్ ఉంది. అంటే ఈ మోడల్ ఏంటంటే సైడ్ మనకి డిజైన్ వస్తుంది. ఇక్కడ మనకు వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ వచ్చి హ్యాండ్ కూడా డిజైన్ వస్తుంది అనమాట. ఇట్లా సైడ్ ప్లెయిన్ వస్తుంది. Half and half style style అయితే వస్తుంది. చాలా బాగుంది. Combo set M to double X L combo set ఇది.
M two double X L
Only six hundred rupees. Bargaining అయితే ఏం ఉండదు అనమాట.
ఒకటే రేటు, ఒకటే రేటు, ఒకటే మాట.
ఎన్ని డిజైన్లు వచ్చినాయి సార్ వీటిలో?
ఈ సెవెంటీన్ ఉన్నాయండి.
సెవెన్ డిజైన్స్ వచ్చాయి అనమాట.
లిమిటెడ్ స్టాక్, మళ్ళీ ఎక్కువ లేదు స్టాక్, ఎక్కువ రోజులు ఉండదు.
ఓకే ఓకే
అది ప్రతి రోజు వీడియో పెడితే త్రీ ఫోర్ డేస్ స్టాక్ ఉంటుందండి. మళ్ళీ మా దగ్గర ఎక్కువ రోజులు ఉండదు స్టాక్.
ఓకే
ఇదే రేటు, ఒకటే రేటు.
కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి అనమాట. లేటెస్ట్ గా వచ్చిన collection cream, black, red colour, అలానే మనకి గ్రే కలర్, పింక్ కలర్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఆల్మోస్ట్ వీటిలో సెవెన్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. మన రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ లో మెటీరియల్స్ ఎంత ఫేమస్ అలానే త్రీ పీస్ సెట్స్ కూడా అంతే ఫేమస్ అండి. చాలా మంది రెగ్యులర్ గా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ, లెక్చరర్స్ కానీ డైలీ వేర్ గా యూస్ చేసుకోవడానికి త్రీ పీస్ సెట్స్ అనేది హెవీ డిమాండ్ తో సేల్ అవుతూ ఉంటాయి అనమాట. కలెక్షన్ అయితే మాత్రం.
నెక్స్ట్ ప్రింట్లు ఉన్నాయండి. ఇదిగో ఇన్ని అమ్మేసినాయి, స్టాక్ కూడా అమ్మేసాము.
ఓకే
మీకు అంటే చూపిస్తున్నా అండి. ఇదిగోండి, ఈ కార్డ్ సెట్ రేట్ తక్కువ అండి. ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అండి.
ఓకే
ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది, క్వాలిటీ అస్సలు బాగుండదు. రిమార్క్ వచ్చేస్తుంది, నైన్టీ పర్సెంట్ రిమార్క్ వస్తుందండి. చాలా మంది కొనుక్కొని బాధపడుతున్నారు, ఆటో ఖర్చులు అవుతున్నాయి.
okay
ఇగండి five fifty six hundred number one quality అండి, number one.
number one quality వస్తుంది.
ఇది రియన్ లో ఫోర్టీన్ కేజీ పక్కా చూస్తున్నాం అండి.
Okay fourteen K G rayon.
Guarantee, Ranganna అంటే గ్యారంటీ గ్యారంటీ.
ఓకే సార్, చాలా బాగున్నాయి వీటిలో బ్యాగ్ టు బ్యాగ్ వస్తుంది.
ఇగండి నెక్స్ట్ ఇగండి bag item three piece అండి, డిజిటల్ దుప్పడాలు మేడం.
Three piece set లేటెస్ట్గా వచ్చింది.
అసలు చూడండి సార్, రోమో సిల్క్ అని మెత్తగా దూదిలా ఉంది క్వాలిటీ, Super అండి.
Roman silk. Okay
మనకి ఈ హ్యాండ్ వర్క్ చేయాలంటే మన ఊర్లో గుంటూరులో ఎనిమిది వందల రూపాయలు తీసుకుంటారు.
hand work.
మేము ఎనిమిది వందల యాభై రూపాయలు డ్రెస్ ఇచ్చేస్తాం.
సో డ్రెస్ మనకి త్రీ పీస్ సెట్. ఇది మనకి టాప్ అయితే వస్తుంది అనమాట. మీకు వచ్చేసరికి రోమన్ సిల్క్ చాలా స్మూత్ గా అయితే ఉంది. ప్రైజెస్ ఈసారి రివీల్ చేస్తున్నాము ఎయిట్ హండ్రెడ్ రూపీస్. మీకు లైనింగ్ కూడా కింద వాటికి వస్తుంది
స్టార్టింగ్ సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ ఫిఫ్టీ వరకు ఉంటాయి మోడల్స్.
టూ ప్రైజెస్ లో.
ఆ షాప్కి వస్తే మేము చాలా చూపిస్తామండి రేట్లో.
ఇప్పుడు ఇది టాప్, ప్యాంటు, చున్నీ కూడా చూపించరా ఒకసారి.
ఇదిగండి ఈ టాప్ వచ్చేసి ఇది మేడం.
ఓకే సార్.
ఇదిగండి బాటం వచ్చి ఇదిగండి చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి.
సార్ ఏంటి ఇది పెన్సిల్ కట్ వస్తుందా లేకపోతే ప్లాజోనా?
పెన్సిల్ కట్ అండి, స్ట్రైట్ ప్యాంట్ అండి.
స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. సూపర్ అసలు.
దుప్పడా డిజిటల్ దుప్పడా మేడం. ఇదిగోండి దుప్పట్లో కూడా బుట్టాలండి.
ఓకే, దుప్పటాలో కూడా బుట్టాస్ వస్తుంది.
చాలా ఈ మార్కెట్లో దుప్పడాలు దీంట్లో ఏంటి ఈ దుప్పడా కావాలంటే ఐదు వందల రూపాయలండి, ఐదు వందల రూపాయలు మేము
అది కూడా ఇక్కడ జెరీ వచ్చింది, జెరీ దుప్పటాస్ ఇవన్నీ కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి.
జరీ దుప్పడ మేడం ఐదు వందల రూపాయలు అండి. ఇది దుప్పడా కొనాలంటే మీకు సెట్ సెట్ ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నాం.
ఇలా జెరీ వస్తుంది అనమాట.
మీ షాప్కి వస్తే ఇంకా ఇట్లా ఆఫర్లో కూడా చూపిస్తామండి.
ఓకే సార్.
అది మాది హోల్సేల్ షాప్ అండి.
సో ఇవైతే మాత్రం కొత్త డిజైన్స్ అయితే వచ్చాయన్నమాట. బ్యాక్ వచ్చరికి ఎన్ని పీసులు ఉంటాయి ఇవి?
ఇప్పుడు ఎయిట్ పీస్ ప్యాకింగ్ అండి మేడం.
ఎయిట్ పీస్ ప్యాకింగ్ అయితే ఉంటుంది. మనకి ఎయిట్ పీసెస్ అయితే ఎయిట్ ఇంటూ సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ ఫిఫ్టీ ప్రైస్ లో అయితే ఉంటాయన్నమాట.
ఇక మేడం ఉన్నాయండి మేడం. ఇదిగోండి
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. రామా గ్రీన్ కి ఆరెంజ్ కలర్, బాటిల్ గ్రీన్ కి గోరెంటాకు గ్రీన్ కి మనకి సంపంగి ఎల్లో కలర్ వచ్చింది. సో కలర్స్ గానీ డిజైన్స్ కానీ ఎక్స్ట్రాడినరీ గా ఉన్నాయన్నమాట. సో ఇళ్ల దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి ఇదైతే మాత్రం మంచి కలెక్షన్ అండి. త్రీ పీస్ సెట్ చక్కగా మనకి టాప్, ప్యాంటు, చున్నీ మూడు వచ్చేస్తాయి అనమాట తక్కువ రేట్ లో. అండ్ పార్టీ వేర్ కలెక్షన్, ఇదైతే మాత్రం పార్టీ వేర్ కలెక్షన్ అండి. ప్రెసెంట్ మనకి పండగ సీజన్ రన్ అయిపోతూ ఉంటుంది కాబట్టి పెట్టుబడి పెట్టుకోవడానికైనా లేదా ఇళ్ల దగ్గర అమ్ముకోవడానికైనా షాపులు కూడా సప్లై చేయడం అయితే జరుగుతుంది అనమాట. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ వాళ్ళు మెటీరియల్స్ తో పాటు మనకి త్రీ పీస్ సెట్ కూడా సేల్ చేస్తూ ఉన్నారు. So next item
ఇదండి next ఇందాక వర్క్ చూపించాను పార్టీ వేర్గా, ఇప్పుడు ప్రెజెంట్ ప్రింట్లు చూపిస్తున్నాండి. ప్రింట్స్ చాలా బాగుంది.
ప్రింట్స్ ఇవి కూడా చాలా క్రేజ్ ఉన్నాయి సార్ అసలు.
ఇన్ని అంటే ఐదు వందలు కూడా ఉందండి.
బాబా అసలు క్యాట్లాగ్ చూపించండి ఎంత బాగుందో అసలు.
ఐదు వందలు అది మేడం, ఐదు వందలు వచ్చి క్వాలిటీ బాగుండదు. ఊర్లో అంతా డిస్కౌంట్ డిస్కౌంట్ అని చెప్తున్నారు.
ఓకే
పిచ్చి క్వాలిటీ అండి, ఏంటి పిచ్చి క్వాలిటీ. ఐదు వందల్లో కొనుక్కున్న క్వాలిటీలు బాగుండవు. బాటాలు అనేది మళ్ళీ రిమార్క్ వస్తాయి. మళ్ళీ మీకు అంటే కొనుక్కోవచ్చు, మీ ఇష్టం, అది మీ చాయిస్. కానీ స్టాండర్డ్ క్వాలిటీ కొనుక్కుంటే మనకి ఎక్కువ రోజులు మన్నిక బాగా పనిచేస్తుంది. ఇదండి, ఇది చాలా బాగుందండి. మీకు క్వాలిటీ నెంబర్ వన్. ఇన్ని మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
అసలు క్యాట్లాగ్ చూపిస్తారా?
వీటిలో సిక్స్ కానీ మాకు స్టార్టింగ్ అండి, సెవెన్ ఫిఫ్టీ వరకు హైయెస్ట్. ఇదండి, వీటిలో మీకు ఐదు వందలు కూడా ఇస్తాం మేము కూడా.
బాగుంది దుపట్టా కూడా క్లాస్ క్లాస్ ఉంది,
క్వాలిటీ మీడియం అండి. ఇది స్టాండర్డ్ క్వాలిటీ అండి.
బాగున్నాయి.
దుప్పడా బాగుంటుంది. మాట గట్టిగా చెప్తుంది అంటే క్వాలిటీ గురించి చెప్తుందండి మేడం, మాట అంటే అది సూపర్ క్వాలిటీ.
ఓకే ఓకే క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది.
మీకు దసరా స్పెషల్ ఐటమ్ అండి.
ఓకే ఇది అంబ్రెల్లా వస్తుందా సార్, లేకపోతే సైడ్ కట్ వస్తుందా?
ఇంకా వినాయక చవితి కానీ బేరం స్టార్ట్ అయిపోతాయి. అంబ్రిల్లా డిజిటల్ దుప్పటా సూపర్ సూపర్ క్వాలిటీ అండి.
డిజిటల్ దుప్పటా అంబ్రెల్లా చాలా బాగుంది. క్యాటలాగ్ ఐటమ్ లేటెస్ట్ డిజైన్స్ అండి అన్ని కూడా మనకి బటర్ చాయిస్ అనమాట. క్వాలిటీ కూడా హెవీ వస్తుంది. Queen heavy rayon capsule prints అయితే వస్తాయి అనమాట. మనకి వీటిలో ఏమేమి సైజెస్ ఉంటాయి సార్?
ఇది ఎమ్ ఎల్ ఏంటి madam, M M size, L size, X L, double X L అండి. త్రీ ఎక్స్ఎల్ కూడా ఉందండి.
త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంది
ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ తెప్పిస్తాం, అయిపోతాం స్టాక్.
స్టాక్.
రన్నింగ్ ఎప్పుడు M L X L triple X L bullet లాంటి క్వాలిటీ అండి.
అవును
నెంబర్ వన్ క్వాలిటీలో ఛాలెంజ్ చేస్తున్నాను అండి ఇది.
ఓకే
ఇగండి మొత్తం మేడం బ్యాగ్స్ అన్ని ఇవే.
అవును, నేను వీడియో స్టార్టింగ్ రాగానే నీ బ్యాగ్స్ చూశాను, ఎందుకంటే కొత్త డిజైన్స్ వచ్చాయని రాగానే మనకి కాల్ చేశారనమాట.
ఇగండి
సో ఇవన్నీ కూడా మనకి ఎల్ సైజు, ఎక్సెల్ సైజు, అలానే మనకి డబల్ ఎక్సెల్, త్రీ ఎక్సెల్ దాకా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. చక్కగా మీరు ఎం సైజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎం సైజ్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్స్ అండి. మీరు షోరూమ్స్ లో ఎక్కడైనా కూడా మీరు గమనించండి, షాప్ కూడా సప్లై చేస్తారు సార్ వచ్చేసరికి. సో చాలా బాగుంది కలెక్షన్. సో నెక్స్ట్ ఐటమ్ ఏంటి సార్?
ఇగండి ఈ త్రీ పీస్ అండి. మొత్తం షాప్ మొత్తం త్రీ పీస్ ఉన్న రెడీలో సూపర్ సేల్ ఉందండి. షాప్కి వచ్చి కొనుక్కోండి కస్టమర్లు.
Okay
చూపించాలంటే చాలా ఉన్నాయి బ్యాగ్స్. మీకు స్టాండర్డ్ క్వాలిటీ అండి. ఒక రేట్ ఎక్కువ పెట్టి కొనుక్కుంటే నెంబర్ వన్ క్వాలిటీ. ఇన్ని ఆఫర్లు పెట్టి ఆగిపోయిన సరుకులు ఇస్తారండి. ఎవరైనా ఊరకి వీడియో చెప్తారు, మాట చెప్తారు, నమ్మద్దు. అన్ని ఆగిపోయినాయి, కలర్ చార్ట్లు కట్టుకుండవు. నెంబర్ వన్ సరుకు అయితే నాణ్యం క్వాలిటీ. రంగన్న షాప్ అంటే నాణ్యం క్వాలిటీ అది.
ఓకే సార్.
ఇది చూసుకోండి, మొత్తం షాప్ మొత్తం ఒకసారి చూసుకోండి మా వీడియోలో. Top tops, dress materials ఇదిగోండి.
Tops, dress materials, two piece set, three piece sets, heavy work, party wear designs, number of collection ఉంటుంది.
మేము అసలు డ్రెస్ మేము ఎక్కువ డ్రెస్సులు చూపిస్తామండి. ఈ వారం మొత్తం ఈ వీడియో మొత్తం త్రీ పీస్ కార్డ్ సెట్ అండి చూపిస్తున్నాం. ఇక డ్రెస్ మెటీరియల్ కానీ ఇన్ని బాటిక్ అండి.
ఓకే కార్డ్ సెట్ కూడా లేటెస్ట్ గా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి dress materials set to set చూస్తున్నారు కదా, మనకి కలర్ చార్ట్ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా రేట్లు మనకి స్టార్టింగ్ డ్రెస్ మెటీరియల్ ఎంత నుంచి సార్?
స్టార్టింగ్ డ్రెస్ నుంచి ఫోర్ ఫిఫ్టీ అండి.
Four fifty
Number one standard quality బాగుండి. ఈ వారం మొత్తం త్రీ పీస్ చూపిస్తామండి card set.
three piece sets.
Dress material shop వస్తే చూపిస్తామండి madam.
Okay sir, dress materials అయితే మాత్రం ఎనీ టైం ఉంటాయి, బేల్స్ వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి అనమాట. ఆల్రెడీ ఆఫర్ లో థౌసండ్ కి త్రీ టాప్స్ పెట్టాం. అలానే మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ లో మనకి సైడ్ కట్టే హెవీ క్వాలిటీ ఉన్న టాప్స్ అయితే పెట్టామన్నమాట. ఇలా డ్రెస్సెస్, త్రీ పీస్ సెట్స్, అలానే మనకి టూ పీస్ సెట్లు, dress materials, night dresses, leggings, chunnis, అలానే మనకి cotton dress materials, work dress materials, రంజాన్కి కానీ ఏ పండగకైనా, దసరాకి, దీపావళికి, క్రిస్టమస్ కి, న్యూ ఇయర్ కి, అలానే సంక్రాంతికి, ఏ ఫెస్టివల్ కైనా సరిపడే డ్రెస్ కలెక్షన్ వచ్చేసరికి రంగన్న పంజాబీ dress material.
యాంకిల్ లెగ్గిను రెండు వందల రూపాయలు legging, Number one quality రెండు వందల రూపాయలు లెగ్గిను.
ఓకే అది చూపించండి.
XL double XL యాంకిల్ లెగ్గిన్ అండి, number one స్టాండర్డ్ క్వాలిటీ ఇస్తున్నాం.
okay ankle ఎంగిల్ వస్తుంది. ఒక్కసారి మనకి క్వాలిటీ చూపించండి, లెంత్ చూపించండి.
ఇక సూపర్
సైజెస్ ఏమేమి ఉంటాయి వీటిల్లో?
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అండి ఎక్కువ.
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఉంటాయి.
అది ఇదిగో సూపర్ క్వాలిటీ గ్యారంటీ ఇస్తాం, స్టాండర్డ్ క్వాలిటీ అండి. వెయ్యి సార్లు వాష్ చేసినా ఏం కాదు క్వాలిటీ.
ఓకే,
అది two hundred rupees.
Rough and టఫ్గా యూజ్ చేసుకోవచ్చు.
మీరు క్వాంటిటీ తీసుకుంటే నేను స్పెషల్ రేట్ ఇస్తామండి. మీరు క్వాంటిటీ తీసుకుంటే చాలా ఆఫర్ ఇస్తామండి, డిస్కౌంట్ ఇచ్చేస్తాం మీకు.
ఓకే, సో మీకు సైజెస్ వచ్చరికి ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఉన్నాయా సార్?
ఇది X L double X L stock ready అండి. Colour chart black, red, white, skin, bullet colours అండి ఇవి.
colours. ఓకే
చున్నీలు బాగుంటాయండి, నలభై కలర్స్ చున్నీలు అండి.
ఓకే, దుపట్టాస్ వచ్చేసరికి మీకు ఎన్ని కలర్స్ అంటే ఫార్టీ టు సిక్స్టీ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఇక దుప్పడాలు అండి, దుప్పడాలు two and half cutting, special cutting.
multi colours కూడా ఉన్నాయి. టూ అండ్ హాఫ్ కటింగ్ వస్తుంది.
ఇదిగండి నెంబర్ వన్ అండి. రండి కస్టమర్లు చూసుకోండి, షాప్కి వచ్చి క్వాలిటీ అయితే రండి మా దగ్గరికి కొనుక్కోండి. నమస్కారం అండి కస్టమర్లందరికీ. ఐటమ్స్ మంచి వచ్చింది, న్యూ ఐటమ్స్ త్రీ పీస్ అండి. దసరా పండగ వచ్చేస్తుంది. నెక్స్ట్ మీకు కావాల్సిన ఐటమ్స్ కొనుక్కోవచ్చు. షాప్కి వస్తే మీకు చాలా ఐటమ్స్ చూపిస్తామండి, బెనిఫిట్ చూపిస్తాం మీకు అది.
ఓకే సార్. ఓకే.